Hi friends, Vaish recipes ఛానల్కి స్వాగతం. మన ఇంటి చుట్టుపక్కల ఎన్నో రకాల మొక్కలు ఉంటాయి. ఆ మొక్కల్లో ఎన్నో రకాల పోషకాలు, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు దాగి ఉంటాయి. అయితే మనకు ఆ విషయం తెలియక పెద్దగా పట్టించుకోము. ఈరోజు మనం మన ఇంటి చుట్టుపక్కల ఉండే మొక్కలలో ఉన్న పోషకాలు, ఆరోగ్య ప్రయోజనాలు గురించి తెలుసుకుందాం. ఈ విషయాలు తెలుసుకుంటే మీకు చాలా ఆశ్చర్యం కలుగుతుంది. ఇప్పుడు చెప్పే ఈ మొక్కలు మీరు ప్రతిరోజు చూస్తూనే ఉంటారు. అయితే వాటిలో ఉన్న ప్రయోజనాల గురించి పెద్దగా తెలియదు. మొదటిగా మనం karivepaku గురించి తెలుసుకుందాం. karivepaku మనం ప్రతిరోజు వంటల్లో వేస్తూ ఉంటాం. karivepaku కూరల్లో వేస్తే దాన్ని తీసి పక్కన పాడేస్తూ ఉంటారు. కానీ వాటిలో ఉన్న ప్రయోజనాల గురించి తెలిస్తే karivepaku తినటం అలవాటుగా చేసుకుంటారు. వీటిని తినటం వలన రక్తంలో హిమోగ్లోబిన్ శాతం పెరిగి ఐరన్ లోపం తగ్గుతుంది. ఎముకల బలానికి చాలా బాగా సహాయపడుతుంది. కరివేపాకులో కాల్షియం పుష్కలంగా ఉంటుంది. ఇది దంతాలు, ఎముకల ఆరోగ్యానికి మంచిది. కీళ్ల నొప్పులు ఉన్నవారిలో కీళ్ల మధ్య వశ్యతను పెంచి కీళ్ల నొప్పుల నుంచి ఉపశమనం కలిగేలా చేస్తుంది. ఇక కరివేపాకులో ఫాస్ఫరస్ సమృద్ధిగా ఉండటం వలన డిటాక్సిఫైర్గా పనిచేసి మూత్రపిండాల్లో పేరుకుపోయిన వ్యర్థాలను తొలగించడానికి చాలా బాగా సహాయపడుతుంది. ప్రతిరోజు ఉదయం 4 లేదా 5 ఆకులను శుభ్రంగా కడిగి నమిలి మింగవచ్చు. లేదంటే వీటిని నీటిలో వేసి మరిగించి ఆ నీటిని వడగట్టి తాగవచ్చు. దీనిలో ప్రోటీన్స్, విటమిన్ సి సమృద్ధిగా ఉండటం వలన రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేసి సీజన్ మారినప్పుడు ఎటువంటి ఇన్ఫెక్షన్స్ రాకుండా కాపాడుతుంది. అలాగే రక్తనాళాల్లో పేరుకుపోయిన కొలెస్ట్రాల్ను కరిగించడానికి చాలా బాగా సహాయపడుతుంది. చెడు కొలెస్ట్రాల్ తొలగిపోయి మంచి కొలెస్ట్రాల్ పెరిగేలా చేస్తుంది. ఇక జీర్ణ ప్రక్రియ మెరుగ్గా సాగేలా చేసి అజీర్ణం కారణంగా వచ్చే సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. గ్యాస్, కడుపుబ్బరం వంటి సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. అలాగే జుట్టు రాలకుండా ఒత్తుగా పొడవుగా పెరిగేలా ప్రోత్సహిస్తుంది. జుట్టు కుదుళ్లకు అవసరమైన పోషణ అందిస్తుంది. దీనిలో ప్రోటీన్, ఐరన్ సమృద్ధిగా ఉండటం వలన జుట్టు కుదుళ్లకు అవసరమైన బలం అంది జుట్టు రాలకుండా ఉంటుంది. అలాగే విటమిన్ B12, vitamin E కూడా ఉండటం వలన జుట్టు రాలే సమస్యకు చెక్ పెట్టడానికి చాలా బాగా సహాయపడుతుంది. karivepaku మనకు చాలా సులభంగా అందుబాటులో ఉంటుంది. డయాబెటీస్ నియంత్రణలో కూడా karivepaku చాలా బాగా సహాయపడుతుంది. అలాగే బరువు తగ్గే ప్రణాళికలో ఉన్నవారికి కూడా karivepaku శరీరంలో అదనంగా పెరిగిపోయిన కొవ్వును కరిగించడానికి చాలా బాగా సహాయపడుతుంది. కాబట్టి కరివేపాకును తీసుకోండి. ఇక ఆ తర్వాత jaamaa aakulu. jaamaa aakulu మనకు చాలా సులభంగానే అందుబాటులో ఉంటాయి. మనలో చాలామంది జామ పండును చాలా ఇష్టంగా తింటారు. అయితే జామ ఆకుల్లో కూడా మన ఆరోగ్యానికి సహాయపడే పోషకాలు సమృద్ధిగా ఉంటాయి. ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. చాలా దేశాల్లో సాంప్రదాయ వైద్యంలో జామ ఆకులను ఔషధంగా వాడుతున్నారు. జామ ఆకులను నీటిలో వేసి మరిగించి ఆ నీటిని వడగట్టి ప్రతిరోజు ఉదయం పరగడుపున తాగాలి. దీనిలో ఉండే vitamin C, vitamin A, E, fibre, iron, calcium, manganese, sodium, potassium, proteins, fibre వంటివి మన ఆరోగ్యానికి ఎంతో మేలును చేస్తాయి. ఇక న్యాచురల్ మెడిసిన్గా జామ ఆకు పనిచేస్తుంది. దీనిలో antioxidants, anti bacterial, anti inflammatory లక్షణాలు సమృద్ధిగా ఉంటాయి. అలాగే polyphenols, carotenoids, flavonoids, tannin chemicals కూడా చాలా సమృద్ధిగా ఉంటాయి. ఇక డయాబెటీస్ ఉన్నవారిలో జామ ఆకుల టీ చాలా బాగా సహాయపడుతుంది. జామ ఆకులలో యాంటీ డయాబెటిక్ లక్షణాలు సమృద్ధిగా ఉండటం వలన శరీరంలో ఉత్పత్తి అయ్యే అదనపు చక్కెరను నియంత్రించడానికి సహాయపడుతుంది. అలాగే అనేక రకాల బయో యాక్టివ్ సమ్మేళనాలు ఉండటం వలన శరీరంలో కార్బోహైడ్రేట్ల శోషణ నిరోధిస్తుంది. బయో యాక్టివ్ కాంపౌండ్ శరీరంలో చక్కెర స్థాయిలను, క్యాలరీలను తగ్గిస్తుంది. అందువలన బరువు తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. అలాగే చెడు కొలెస్ట్రాల్ తొలగించడానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. జామ ఆకుల్లో ఉండే పోషకాలు కడుపుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలను తగ్గిస్తుంది. జామ ఆకుల టీని ప్రతిరోజు ఉదయం పరగడుపున తాగితే అధిక బరువు సమస్యకు చెక్ పెట్టవచ్చు. అలాగే డయాబెటీస్ సమస్యకు కూడా చెక్ పెట్టవచ్చు. ఈ మధ్యకాలంలో డయాబెటీస్ అనేది చాలా చిన్న వయసులోనే వచ్చేస్తుంది. డయాబెటీస్ వస్తే ఖచ్చితంగా జీవితకాలం మందులు వాడాలి. అలా మందులు వాడుతూ ఇటువంటి నీటిని తాగుతూ ఉంటే మంచి ప్రయోజనం కనబడుతుంది. కాబట్టి జామ ఆకులను స్కిప్ చేయకండి. ఇక ఆ తర్వాత తులసి ఆకులు. దాదాపుగా ప్రతి ఇంటిలోనూ తులసి మొక్క ఉంటుంది. ఎందుకంటే తులసిని మనం పూజిస్తాం. అలాగే ఆధ్యాత్మికంగా ఎంత ఉపయోగం ఉందో ఆరోగ్యపరంగా కూడా అంతే ఉపయోగం ఉంది తులసి మొక్కలో. తులసి ఆకులను ప్రతిరోజు 4 లేదా 5 ఆకులను తీసుకుని శుభ్రంగా కడిగి నమిలి మింగవచ్చు. లేదంటే ఆకులను నీటిలో వేసి మరిగించి ఆ నీటిని వడగట్టి తాగవచ్చు. సీజనల్గా వచ్చే సమస్యలకు చెక్ పెడుతుంది. అలాగే బరువు తగ్గించడానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. దంత సమస్యలు, చిగుళ్ళ సమస్యలు తొలగిపోతాయి. శ్వాస సులభతరం చేస్తుంది. ఇక తులసి తీసుకోవడం వలన దీనిలో ఉండే యూజనాల్ అనే సమ్మేళనం ఆర్థరైటిస్ నొప్పులను, వాపులను తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. దీనిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ శరీరంలో అదనంగా పెరిగిపోయిన కొవ్వును కరిగించి బరువు తగ్గించడంలో చాలా బాగా సహాయపడుతుంది. అలాగే తులసిలో అలర్జీ లక్షణాలను తగ్గించడానికి సహాయపడే యూజనాల్ అనే సమ్మేళనం ఉంటుంది. మానసిక పరిస్థితి మెరుగుపరచడంలో కూడా చాలా బాగా సహాయపడుతుంది. యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ లక్షణాలు ఉండటం వలన ఊపిరితిత్తులను క్లియర్ చేస్తాయి. దాంతో ఉబ్బసం ఉన్నవారిలో శ్వాసను క్లియర్ చేయడానికి తులసి చాలా బాగా సహాయపడుతుంది. అలాగే డయాబెటీస్ ఉన్నవారిలో రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రించడానికి తులసి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇక తులసిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ ఫ్రీ రాడికల్స్ దెబ్బతినకుండా శరీరాన్ని కాపాడుతుంది. ఫ్రీ రాడికల్స్ కాలక్రమేణా కణాలను దెబ్బతీస్తుంది. అలా దెబ్బతినకుండా కాపాడటానికి తులసిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ సహాయపడతాయి. ఇక యుజనాల్ అనే సమ్మేళనం కొలెస్ట్రాల్ తగ్గించి హృదయ స్పందన రేటును కంట్రోల్ చేయడంలో సహాయపడి గుండెకు సంబంధించిన సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. ఇక సీజన్ మారినప్పుడు దగ్గు, జలుబు వంటి ఎన్నో రకాల సమస్యలు వచ్చేస్తూ ఉంటాయి. ఈ సమస్యలను తగ్గించడానికి తులసి చాలా బాగా సహాయపడుతుంది. తులసిని మనం రెగ్యులర్గా తాగే టీలో కూడా వేసుకోవచ్చు. యాంటీ బ్యాక్టీరియల్, యాంటీఫంగల్ లక్షణాలు ఉండటం వలన ఇన్ఫెక్షన్స్తో పోరాటం చేస్తుంది. కాబట్టి తులసిని తీసుకోవటానికి ప్రయత్నం చేయండి. ఇక vaamu aakulu. వాము మొక్క కూడా మన ఇంట్లో సర్వసాధారణంగా కనబడుతూనే ఉంటుంది. అలాగే వాము మొక్క చాలా సులభంగా పెరిగిపోతుంది. మనం అలా చిన్న మొక్కను తీసుకొచ్చి వేస్తే అది ఆటోమేటిక్గా బాగా పెరిగిపోతుంది. కాబట్టి వాము మొక్కను చాలా సులభంగా పెంచుకోవచ్చు. వాము ఆరోగ్యానికి చాలా చాలా మంచి ప్రయోజనాన్ని అందిస్తుంది. ఈ ఆకులను తినటం వలన శరీరం నుంచి టాక్సిన్స్ బయటికి పోతాయి. అలాగే కిడ్నీలో రాళ్ల సమస్య తొలగిపోతుంది. యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన శరీరంలో ఫ్రీ రాడికల్స్ను బ్యాలెన్స్ చేస్తుంది. దీనిలో యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు ఉండటం వలన నోటి ఆరోగ్యాన్ని మెరుగ్గా చేస్తుంది. ఈ ఆకును ఒకటి తీసుకుని శుభ్రంగా కడిగి నోట్లో వేసుకుని నమిలితే నోట్లోని బ్యాక్టీరియా తొలగిపోవటమే కాకుండా కావిటీస్, నోటి దుర్వాసన, ఇతర నోటి ఇన్ఫెక్షన్స్ ప్రమాదాన్ని చాలా తొందరగా తగ్గిస్తుంది. దీనిలో ఐరన్ సమృద్ధిగా ఉండటం వలన రక్తహీనత సమస్యకు చెక్ పెడుతుంది. అలాగే పీరియడ్స్ సమయంలో నొప్పి కొంతమందికి విపరీతంగా ఉంటుంది. ఆ నొప్పిని తగ్గించడానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. జీర్ణ సంబంధ సమస్యలు తొలగించడానికి దీనిలో యాంటీ యాసిడ్ లక్షణాలు చాలా సమృద్ధిగా ఉంటాయి. దీనివల్ల కడుపు నుండి అదనంగా ఉన్న ఆమ్లాన్ని తగ్గించి గ్యాస్, కడుపుబ్బరం వంటి సమస్యలను తగ్గిస్తుంది. దగ్గు, జలుబు వంటి వాటిని తొలగించి శ్వాసకోశ సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. వామాకుల్లో protein, fibre, vitamins, calcium, iron, phosphorus వంటివి సమృద్ధిగా ఉంటాయి. బరువు తగ్గడానికి సహాయపడే ఫైబర్ సమృద్ధిగా ఉంటుంది. కాబట్టి ఈ ఆకులను నమిలితే ఆకలి కంట్రోల్ అవటమే కాకుండా కడుపు నిండిన భావన ఎక్కువసేపు ఉంటుంది. దాంతో బరువు తగ్గడానికి చాలా అవకాశం ఉంది. ఆకును నమిలి తినవచ్చు, లేదంటే నీటిలో వేసి మరిగించి ఆ నీటిని వడగట్టి తాగవచ్చు. ఈ ఆకును ఏ రూపంలో తీసుకున్నా దానిలో ఉన్న ప్రయోజనాలు మన శరీరానికి అందుతాయి. కాబట్టి వాము ఆకును తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. కాస్త కడుపుబ్బరంగా ఉన్నప్పుడు చిన్న ఆకును తీసి నమిలిన మంచి ఉపశమనం కలుగుతుంది. ఇక ఆ తర్వాత parijatam aakulu. ఒకప్పుడు parijatam aakulu చాలా అరుదుగా లభించేవి. కానీ ఇప్పుడు ప్రతి ఇంట్లోనూ పారిజాతం మొక్క వేసుకుంటున్నారు. పారిజాతం మొక్క పువ్వులు, ఆకులు, కాండం ఇలా అన్నీ కూడా చాలా బాగా సహాయపడతాయి. పారిజాతం మొక్కలో ముఖ్యంగా ఆకుల్లో ఉన్న పోషకాలు ఎన్నో రకాల సమస్యలను చెక్ పెడతాయి. ముఖ్యంగా కీళ్ళ నొప్పులను తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. ఈ ఆకులను నీటిలో వేసి మరిగించి ఆ నీటిని వడగట్టి తాగితే కీళ్ళ నొప్పుల నుంచి ఉపశమనం కలుగుతుంది. అలాగే బరువు తగ్గే ప్రణాళికలో ఉన్నవారికి కూడా ఈ ఆకులు చాలా బాగా సహాయపడతాయి. ఇక ఆయుర్వేదంలో ఈ ఆకులను చాలా ఎక్కువగా ఉపయోగిస్తుంటారు. యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన నొప్పులను తగ్గించడమే కాకుండా జ్వరం వంటి సమస్యలకు పరిష్కారాన్ని చూపుతాయి. మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా వంటి జ్వరాలు వచ్చినప్పుడు నయం చేయటానికి చాలా బాగా సహాయపడుతుంది. ఇక దగ్గు, గొంతు చికాకుతో బాధపడేవారు ఈ ఆకులను నీటిలో వేసి మరిగించి ఆ నీటిని నోట్లో పోసుకుని పుక్కిలిస్తే మంచి ఉపశమనం కలుగుతుంది. యాంటీ అలర్జీ, యాంటీవైరల్, యాంటీబ్యాక్టీరియల్ లక్షణాలు ఉండటం వలన చర్మానికి సంబంధించిన సమస్యలు వచ్చినప్పుడు కూడా వాటిని తగ్గించడానికి సహాయపడుతుంది. ఈ ఆకును మెత్తని పేస్ట్గా చేసి కొంచెం పసుపు కలిపి ప్రభావిత ప్రాంతం మీద రాస్తే వెంటనే ఉపశమనం కలుగుతుంది. ఇక శరీరంలో ఇమ్యూనిటీని పెంచడానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. కాబట్టి ఈ ఆకులను తీసుకుని ఇప్పుడు చెప్పిన అన్ని ప్రయోజనాలను పొందవచ్చు. జీర్ణ సంబంధ సమస్యలను తొలగించడానికి కూడా పారిజాతం ఆకులు చాలా బాగా సహాయపడతాయి. ఆయుర్వేదంలో చాలా ఎక్కువగా వాడుతూ ఉంటారు. సీజన్ మారినప్పుడు వచ్చే సమస్యలకు చెక్ పెట్టడానికి కూడా parijatam aakulu చాలా బాగా సహాయపడతాయి. డయాబెటీస్ ఉన్నవారిలో రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంచడానికి చాలా బాగా సహాయపడతాయి. ఈ ఆకు నీటిలో వేసి మరిగించి ఆ నీటిని తీసుకుంటే సరిపోతుంది. ఇక kuppintaku, ఇది గ్రామాల్లో ఉన్నవారికి సుపరిచితమే. ఈ ఆకుల టీ తాగితే ఎన్నో అనారోగ్య సమస్యలకు చెక్ పెట్టవచ్చు. దీనిని హరితమంజరి అని కూడా పిలుస్తారు. దీనిని ఇంగ్లీష్లో నెట్టల్ అని పిలుస్తూ ఉంటారు. దీనిలో vitamin A, C, K, iron, calcium, magnesium, antioxidants సమృద్ధిగా ఉంటాయి. kuppintaku పొడి మార్కెట్లో అందుబాటులో ఉంటుంది. డ్రై ఫ్రూట్ షాపుల్లోనూ అలాగే ఆన్లైన్ స్టోర్స్లో కూడా చాలా సులభంగానే అందుబాటులో ఉంటుంది. కుప్పింటాకులో యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు సమృద్ధిగా ఉండటం వలన శరీరంలో వాపును తగ్గించడమే కాకుండా ఆర్థరైటిస్ నొప్పులు, అలర్జీ లక్షణాలను తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. శరీరంలో రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేస్తుంది. ఇది ఇన్ఫెక్షన్లకు, వ్యాధులకు వ్యతిరేకంగా శరీరంలో రక్షణ వ్యవస్థను బలోపేతం చేయడానికి సహాయపడుతుంది. తెల్ల రక్త కణాల ఉత్పత్తిని పెంచి రోగనిరోధక పనితీరును బాగా ప్రోత్సహిస్తుంది. హైపర్ టెన్షన్ అంటే రక్తపోటు నియంత్రణలో సహాయపడుతుంది. కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడానికి సహాయపడి గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. రక్త ప్రసరణ బాగా సాగేలా చేస్తుంది.
దీనిలో ఉండే లక్షణాలు అలర్జీ ప్రతిచర్యలను తగ్గిస్తాయి. తుమ్ములు, దురద, రద్దీ, అలర్జీ లక్షణాల నుంచి మంచి ఉపశమనం కలుగుతుంది. శరీరం నుంచి టాక్సిన్స్, వ్యర్థ పదార్థాలను తొలగించడానికి చాలా బాగా సహాయపడుతుంది. అలాగే మూత్రపిండాలను శుభ్రపరుస్తుంది, లివర్ పనితీరును మెరుగుపరుస్తుంది. ఇక జీర్ణ సంబంధ సమస్యలు ఏమీ లేకుండా జీర్ణ ఎంజైమ్లను ఉత్తేజపరిచి జీర్ణ ప్రక్రియ బాగా సాగేలా చేస్తుంది. కడుపుబ్బరం, మలబద్ధకం వంటి సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. ఈ ఆకులను నీటిలో వేసి మరిగించి ఆ నీటిని వడగట్టి తీసుకోవచ్చు. డయాబెటీస్ ఉన్నవారిలో రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంచడమే కాకుండా ఇన్సులిన్ సెన్సిటివిటీని మెరుగుపరుస్తుంది. కాబట్టి డయాబెటీస్ ఉన్నవారు కూడా తీసుకోవచ్చు. ఎన్నో రకాల సమస్యలకు చెక్ పెట్టే ఈ ఆకులన్నీ మన ఇంటి చుట్టుపక్కలే ఉంటాయి. అయితే ఈ ఆకుల్లో ఉన్న ప్రయోజనాల గురించి మనకు తెలియక మనం పెద్దగా పట్టించుకోం. అయితే ఇప్పటి నుంచి వాడటానికి ప్రయత్నం చేయండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.